భజ మూఢమతి. గుండు గీసుకొని గుండు గీసుకొని జడలు కట్టుకొని, గుండు గీసుకొని జడలు కట్టుకొని వేషాలెన్నీ వేసి తిరిగి, గుండు గీసుకొని జడలు కట్టుకొని వేషాలెన్నీ వేసి తిరిగి, చూడగలిగి మరి చూడని మూడులు, చూడగలిగి మరి చూడని మూడులు, పొట్ట కోసమే పుట్టెడాశల, పొట్ట కోసమే పుట్టెడాశలని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ప్రాప్తే సనీతే మరణే, ప్రాప్తే సన్నిహితే మరణే, నహి నహి రక్షతి డుక్రున్ కరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. జటిలో ముండి లుంచిత కేశ కాషాయం భరవౌ కృతవేష, జటిలో ముండి లుంచిత కేశ కాషాయం భరభౌ కృతవేష, పశ్యన్నపి చ న పశ్యతి మూఢ, పశ్యన్నపి చ న పశ్యతి మూఢ, ఉదర నిమిత్తం బహుకృత శోక, ఉదర నిమిత్తం బహుకృత శోక. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. శంకరాచార్యులు ఒక మాట చెప్తుండు, జడలు కట్టుకో, జడలు జడలు పెద్ద పెద్ద జడలు ఉంటాయి, కొందరికి ఏమో గుండు గీసుకుంటారు, వేషాలు ఎత్తారు, కానీ నిజమేదో చూడరు. అందుగురించి ఏమంటారంటే వేషాలు కట్టిన వాళ్ళు ఎవ్వరు సాధువులు కాదు, పొట్ట కోసమే అందరు చేస్తుర్రు అని నేనంటున్నాను శంకరాచార్యుడు. మరి ఎవరు అయినరా మహాత్ములు? శంకరాచార్యుడు ఏడేళ్ళనే మహాత్ముడైండు, జ్ఞానేశ్వర మహారాజు పన్నెండేళ్లలో మహాత్ముడైండు, తులసీదాసు, అన్నమయ్య, భక్త రామదాసు, పురంధరదాసు, ఓ ఇట్లా చెప్పుకుంటే వందల మంది ఉన్నారు. అయితే ఎవరైతే సత్యాన్ని చూస్తారు, చూడగలిగి చూడ చూడని వాళ్ళు అలా తెలుస్తుంది తత్వం, కానీ దాన్ని చెప్పరు, దాన్ని దాన్ని చెప్తారు కానీ మాయ మాటలు చేసి చెప్తారు. కానీ తత్వము తెలిసి కూడా చెప్పని వాళ్ళు, అంటే తెలిసి మోసం చేసేవాడు. అంటే మన ఎట్లా ఉంటుందని అంటే తెలియక చేయడానికి భగవంతుడు కూడా ఏమి ఎక్కువ పట్టించుకోడు. ఈ తెలిసి చేసేవాడు మాత్రం మా పాప నరకాలు అనుభవిస్తారు. ఏ విషయమైనా, ఒక శాస్త్రమేం కాదు, ఏదైనా తెలిసి మోసం చేయకూడదు. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి.